చంద్రబాబు నాయుడు మబద్దాలు ఏ స్థాయిలో ఉంటాయి అని అంటే ఒక ఉదాహరణగా ఒక పోలిక చెబుతా ఉదాహరణగా ఒక పోలిక చెబుతా మన రాష్ట్రం ఓ పంట పొలం అనుకోండి మన రాష్ట్రం ఓ పంట పొలం అనుకోండి ఆ పొలాన్ని సాగు చేసే బాధ్యత మీరంతా ఐదేళ్ల క్రితం జగన్ అనే ఓ రైతుకి ఇచ్చారనుకోండి ఆ జగననే ఆ రైతు ఆ జగననేమి బిడ్డ జగననేమి అన్న ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్లలో రాష్ట్రం ఈ పొలంలో ఈ గడగడా చెప్పిన ఈ స్కీములు చేసిన మార్పులు చేసిన సంస్కరణలు తీసుకువచ్చిన విప్లవాలు ఇవే విత్తనాలతో వీటినే విత్తనాలుగా మన రాష్ట్రంలో ఇంటింట అభివృద్ధి సంక్షేమం సంతోషం మంచి భవిష్యత్ అనే మొక్కల్ని మంచి భవిష్యత్ అనే మొక్కల్ని నాటాడు మీ బిడ్డ ఇప్పటి ఇప్పటికీ ఇవాళటికీ ఐదు సంవత్సరాలు అయిపోయింది ఈ ప్రతి ఇంట్లో నాటిన ఈ మొక్కలు ఈ ప్రతి గ్రామంలో నాటిన ఈ మొక్కలు ప్రతి పట్టణంలో నాటిన ఈ మొక్కలు ప్రతి సామాజిక వర్గంలో నాటిన ఈ మొక్కలు ఐదేళ్ళగా పెరుగుతూ ఈరోజు ఐదేళ్ళగా పెరుగుతూ వస్తూ ఉన్నాయి నేను ఇక్కడే మీ అందరినీ కూడా ఆలోచన చేస్తూ ఉన్నా ఈరోజు జగననేమి రైతు జగననేమి బిడ్డ జగననేమి అన్న పంట పొలంలో వేసిన ఈ విత్తనాలన్నీ వేసిన ఈ విత్తనాలన్నీ మరో పదహైదు సంవత్సరాలలో వృక్షాలు అవుతాయి మరో పదహైదు సంవత్సరాలలో వృక్షాలు అవుతాయి పదహైదు సంవత్సరాల తర్వాత ఆ పిల్లలు ఆ క్వాలిటీ చదువులతో బయటకు వస్తారు ఆ అభివృద్ధితో అవి మహా వృక్షాలుగా అవుతాయి బ్రతుకులు మారుతాయి తలరాతలు మారుతాయి పేదరికం అన్నది మటుమాయమైపోతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాడు మీ బిడ్డ